వచ్చిన తర్వాత ఎవరి భూములు వాళ్ళకి తిరిగిస్తామని ఈరోజు దౌర్జన్యంగా వందల మంది పోలీసులని తీసుకొచ్చి రైతుకు వచ్చే బెనిఫిట్ ఇవ్వకుండా దౌర్జన్యంగా భూములు లాక్కున్న పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దీని మీద మా గౌరవ శాసనసభ్యులు కానీ IT minister గారు కానీ మాట్లాడి స్పందించకపోతే ఈ ఉద్యమం తీవ్రంగా చేస్తామని కోరుకుంటున్నాం.
సరే మరి పక్క నుంచి తీసుకో. పోవాలా వెక్కి పోవాలా వద్దా?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అరే నా పొలం నా కొడుకు జాబ్ లేదు, పన్న కొడుకు నేను చేసుడు జాబ్ ఏమని చెప్పండి. ఇప్పుడు ఆర్టీఓ ప్రిఫరెన్స్ ఇస్తే మేము ఆర్టీఓ సార్ నేను ఒకటే సార్.
ఆటో దగ్గర ఏడుంటే నువ్వు ఆడికి వెళ్తావు?
అరే అరే మరి ఇంకేం సార్, కొంచెం ఆపని ఒక అర్ధ గంట సేపు ఆపనికి ఏమవుతుంది సార్ మీరు?
అరే మా భూమి కాడుందా? మా భూమి కాడికి పోతా మేము?
అరే అలా భూమి అరే భూమి కాదు,
మా భూమి కాడికి పోతా? అరే మాట్లాడలేమే.
మా భూముల కాడికి మా మా భూముల కాడికి వచ్చి ఆపుతాను. తీసుకో సార్, నా భూములంతా దౌర్జన్యంగా ఆర్డర్ ఉందా సార్?
మీరు అంటే కాదు, ఎక్కడ దౌర్జన్యం చేస్తారు?
ఎవరు ఇంతమంది మేము
మీ మీరు ఏ విధంగా ఉన్నారో మేము అదే విధంగా ఉన్నాం.
సార్ దౌర్జన్యం సార్, దౌర్జన్యం లేదన్నాడు చేసుకుంటారు సార్.
ఎవరు చేయలే, ఎవరు దౌర్జన్యం చేయలే, ఎవరు దౌర్జన్యం చేయలే.
దౌర్జన్యం పోలీసుల ఎవరు ఎవరిది నాదే
ఏ- ఏ రైతు మీద చేసిందా? ఇంతసేపు ఎవరైనా చేసిందా?
సార్ పొద్దుగాల రైతును ఆపితే రైతుని తీసుకుపోయి యాచారం పోలీస్ స్టేషన్ లో పెట్టిరు సార్.
సార్ భూమి, పక్కది నాదే భూమి, పక్కది నాదే, పక్కది నాదే భూమి.
పొద్దుగాల రైతుని తీసుకుపోయి యాచారం పోలీస్ స్టేషన్ లో పెట్టిరు సార్. ఏం చేస్తారు సార్? రైతుని ఎందుకు పెట్టిరు మీరు పోలీస్ స్టేషన్ లో? అడుగు హక్కు ఉందని చెప్తున్నారు సారు. మళ్ళీ మీరు ఎందుకు చెప్పిర్రు?
ఏమొద్దా పిలిపిస్తే ఏమొద్దా?
మీరు మీ వల్ల మేము ఇంత పెద్ద ప్రొడక్షన్ పెట్టుకొని ఎందుకు వచ్చిర్రు? మేము అడుగుతున్నాము, అధికారులు సమాధానం చెప్తున్నారు.
మరి వద్దా మరి మరి ఆపరు మరి మరి ఆపరు జేసీ ఆపరు
మీరెందుకు మీరెందుకు ఇంతమంది పోలీసులను పెట్టి మమ్మల్ని పట్టుకుంటున్నారు?
కాదు సార్, మేము ఇయ్యమంటలేము, మేము పొలం మేము నెత్తినెత్తుకోపోతున్నాం కాదు.
మేము మిమ్మల్ని అయితే దౌర్జన్యం చేస్తలేము, ఆఫీసర్లు మీకైతే కొడతలేముగా
లాస్ట్కి ఎట్లా సర్వ
సార్. ఎందుకు అరెస్ట్ చేస్తారు సార్? దేనికోసం సార్? దేనికోసం సార్? దేనికోసం అరెస్ట్ చేస్తారు? దేనికోసం అరెస్ట్ చేస్తారు? మేము ఏమైనా తప్పు చేస్తామా? ఏం తప్పు చేస్తాం సార్? ఎందుకు అరెస్ట్ చేస్తారు? పోలీసుల మొండి వైఖరి సార్.
సార్ ఆటో
మేము ఎవరిని దౌర్జన్యం చేయలేము. మమ్మల్ని ప్రివెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మేము తీసుకునే అవసరం లేదు
సార్. అరే బాబా
సార్.
సార్ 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 నేను ఒకటే, అరే అది సార్ ఆటో, అరే మీరు అట్లా చేస్తారు కూలల. అరే
సార్ వద్దు సార్, అరెస్ట్ చేయొద్దు సార్. మేము మేము వాగ్వాదానికి దిగుతున్నాం, మేము మీతో మాట్లాడినాం సార్.
సార్ నిజంగా
సాయి లేదు, ఏం లేదు సార్, చేస్తాం సార్. ఎందుకు చేస్తాం సార్?
సార్ మీరు ఒక్క నిమిషం సార్, మీరు మీరు అట్లా అరే సార్ ఒక్క నిమిషం
సార్, మేము ఏం మేము ఏం తప్పు చేసినామని సార్? మేము ఏం తప్పు చేసినాం సార్? మేము ఏం తప్పు చేసినామని చెప్పండి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
సార్
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
భూములు రాసిరు మరి గ్యారంటీ మా భూములు ఎవరు ఏ ఆఫీస్లో రానియండి. ఇంతమంది పోలీసులు ఏం చేయవచ్చు సార్ మీకు? మేము భూములు ఏమంటున్నాం? ఏమన్నా ఏం చేస్తున్నారు అసలు? ఫార్మాసిటీ మా ఊర్లో పెడతారు, ఫ్యూచర్ సిటీ ముచ్చర్లో పెడతారు. అవును సార్, నువ్వు ఫ్యూచర్ సిటీ ఫార్మాసిటీ నువ్వు నువ్వే చెప్పు క్లారిటీ పెట్టేది. నువ్వు ఆఫీసర్ దీనికి సంబంధించిన ఆఫీసర్ నువ్వు ఎవరో చెప్పండి. దీనికి ఫార్మాసిటీకి ల్యాండ్ అక్విజిషన్ కింద మేడిపల్లి ఫార్మాసిటీ చూపిస్తారు. ఎక్కడ ఇస్తారు ఫార్మాసిటీ అంటే? ఎవరంటే అన్నేగా నేను నీ భూమి పోతలేదు కదా, నీ భూమి పోతలేదు అంటారు. సంపదరారి జేసీబీ ఆపుతాం ఇక్కడ. ఏం అంటే భూమి కళ్ళు వాతావరణం మీదే అయిపోతుందా? మాకు ప్లాట్లు వద్దు ఏమొద్దు, గవర్నమెంట్ వచ్చాక మొత్తం రద్దు చేస్తామని చెప్పారు. ఫార్మసీ రద్దు అవుతుందా అయితే లేదు అసలు ఫస్ట్.
అది
రండి మీరు రండి సంపదరా సార్.
అదే సార్
సార్
కూర్చోండి సీను, అందరు కూర్చోండి బాబు.
సార్ కూర్చో, సార్ పెద్దోళ్ళు సార్, మేము ఆర్డీఓ గారిని గౌరవిస్తాం, ఆర్డీఓ గారిని గౌరవిస్తాం కాదంటలేము.
కూర్చో, కూర్చోండి. అరే కూర్చొని మాట్లాడండి. అరే నువ్వు పెద్ద చిన్న మాట్లాడబా, వ్యవస్థలో మేము ఎవరు పెద్ద ఏముండదు ఆడ, కూర్చోండి. అందరూ ఒకటే, అందరూ
ఎవరేమైనా రైతులు వచ్చిన వాళ్ళు ఇదే లొల్లి పెడతాం సార్, కంపల్సరీ లొల్లి పెడతాం సార్.
కూర్చొని మాట్లాడండి
చెప్తే అయ్యే పోతుంది, అది కథ క్లియర్ అయినాకనే నడిపిస్తాం భయ అంటే అయ్యే పోతుంది, లొల్లే కాదని చెప్తున్నాం. పొద్దుగాల సంది అదే చెప్తున్నాం సార్ తోటి.
కూర్చోండి అబ్బా, కూర్చొని మాట్లాడండి. అరే కూర్చో, ఎన్నిసార్లు అరే కూర్చోండి అబ్బా, కూర్చొని మాట్లాడు.
సార్ సార్తో మేము నిలబడతాం సార్, మేము మేము మాట్లాడుతున్నాం సార్ సార్ తోటే. నువ్వు మాట్లాడమన్నావు కదా సార్, మీరు కూర్చోండి మేము సార్. మేము ఏమంటున్నాం, ఇంకా వారం రోజులు కానీ మేము భూమి ఎత్తుకోపోతలేం. రైతు దున్నుకుంటు కోట్ల కోట్ల మేము ఎగొట్టిపోతలేడు, అప్పులు చేసి ఎంతో మంది బ్యాంకులు ముంచుతున్నారు. మేము దానికిట కట్టడం మాది ఫార్మాసిటీ అనేది మా మండలానికి రావద్దు, యాచర మండలానికి ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్, రైతుకు వచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయో అవన్నీ చేసి పొలం మీదకి రండి. ఎవరైతే పొలాలు ఇయ్యాలో వాళ్ళు ఆన్లైన్ చేయండి. ఒక పక్కకి ఇస్తామని గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడిండు, ఆయన తీసుకొచ్చి ఒక పక్కకి ఏమని చెప్పండి. లోపల ఉన్న వాళ్ళు ఏడంగా వస్తారు సార్. ఇప్పుడు మధ్యన మీరు గేట్ వేస్తలేమంటారు, చుట్టుముట్టు రౌండ్ చేసిన వీళ్ళకి ఏడంగా వస్తాడు అంటే మీరు విభజించి పాలిస్తున్నారు మీరు.
పాత్వే క్లోజ్ చేయట్లేదు భాష, పాత్వే క్లోజ్ చేయట్లేదు సార్ చెప్పు.
సార్ నేను ఒక్కటే చెప్తున్నా సార్, ఏది చెప్పినా కదా. చెప్పండి సార్.
ఒక ఒక పక్కకి ఇస్తాడు మొత్తం భూములు.
మేము ఇయ్యం సార్, సార్ మేము మేము సార్ మేము ఒకటే చెప్తున్నాం.
నెగోషియేషన్ కమిటీలో మీరే కదా మెంబరు, మీరు ఏమేమి మాట్లాడుకున్నారు ఇవ్వండి. మీరు
రేవంత్ రెడ్డి అయిపోయింది సారు,
మరి అందుకనే పని ఆపండి సార్,
పనాపురి
రేవంత్
పని ఆపండి
సార్, పనాపురి మీటింగ్ పెట్టు, మాట్లాడుకుందాం.
రెడ్డి అయిపోయింది సీఎం కానీ గొప్పడాను.
ఇవ్వండి,
సార్.
మీ ఆఫీస్కి పిలిపిరు,
ఇవ్వండి.
సార్ పని ఆపండి, మీ ఆఫీస్కే వస్తాం.
మాట్లాడదాము.
లేదా మళ్ళీ ఊర్లలో పెట్టండి, ప్రజా దర్బారు పెట్టండి.
ఆ మీ ఆఫీస్కి వస్తాం, మాట్లాడు.
అన్ని పెడతాము
ప్రజా దర్బారులో అంగీకారంతో తీసుకుని మేము భూములు ఎందుకు ఏమంటలేము.
అప్పటి వరకు పనాపురి.
ప్రజాధర్మం పెట్టే పని స్టార్ట్ చేయండి సార్.
మేము. ప్రజా దర్బారు, ప్రజా మీటింగు అంతా గ్రామస్తులతోటే పెడతాము. మీరు ఆ రోజు ఏం మాట్లాడారు? మీరు మీరు కమిటీలో మెంబరే కదా, మీరు నెగోషియేషన్ కమిటీలో మెంబరు, మీరు గ్రామ సర్పంచ్ అప్పుడు మీరు ఉన్నారు, మీరు ఇప్పించినారు, మీరు ఉన్నారు.
అవును, నేను ఫార్మసీ సార్, నా సంతకం లేదు సార్ ఇప్పటికీ.
మీరు ఏం మాట్లాడినారు ఇవ్వండి. దాంట్లో సంతకాలు లేకపోతే అది చెప్పండి.
ఫార్మా అవును అవును సార్, ల్యాండ్ అక్విజిషన్ లేదు, ఇలా మీకు ఇట్లా ఇచ్చిన అందరికి ఇచ్చినాం లేదు సార్.
మీరు కమిటీలో మీరు మెంబరు.
నేను మేము ఇప్పుడే
మీరు కమిటీలో మెంబరు,
మా గ్రామ పంచాయతీకి నుంచి తీర్మానం లేదు.
మేము తీర్మానం గిట్ట లేదు సార్.
మీరు గ్రామ పంచాయతీ నుంచి మీరు మెంబరు.
సార్ గ్రామ పంచాయతీ తీర్మానమే లేదు సార్.
తీర్మానం లేదు దాని మీద కోర్టులో ఛాలెంజ్, దాని మీద కోర్టులో ఛాలెంజ్ చేసినాం మేము దాని మీద.
ఇచ్చినాము, కోర్టులో కేసు గిట్ట గెలిచినాము. సరే మేము ఇచ్చినాము, మా దగ్గర ఫార్మాసిటీ పెట్టాము, యాచారం మండలంలో ఫార్మాసిటీ పెట్టాము అని ఒకటి మా ఎవరు ముఖ్యమంత్రి గారా, దీనికి సంబంధించిన ఆఫీసర్, మినిస్టర్ గారా, కలెక్టర్ గారా ఎవరైనా హామీ అంటే ఇచ్చిన తర్వాత మాట్లాడదాం, ఇచ్చిన బెనిఫిట్స్ వచ్చినా పని చేసుకోండి. నేను అప్పటి వరకు పని ఆపమంటాం సార్. చెప్పినా కదా సార్. ఇక ఇంకేం
మా భూములేవా?
ఆయన ఇస్తాడు
మీరెవరు?
అది తెలిసి
అడవులకు మడుగులు వస్తే మీరు మా భూములకు మా భూములు పట్టుకున్నారు. మా రైతులను చదువుకోలే మీరు, టీచర్లు లేలే, జాబులు కొట్టలే, అండర్స్టాండింగ్ లేదన్నా చదువుకోండి, ఆర్డర్ కాపీ చదువుకోండి.
వాళ్ళని అండర్స్టాండింగ్ ఇస్తే మేము ఇంతగానం చేయడానికి మాకు అధికారం మాకు అవసరమే లేదు.
చెంచులకి వచ్చినారు, గుట్టలకి వచ్చినారు, చదువుకోని కూడా.
ఊరుకోవాలి, మా ఊళ్ళో కొట్లాడతారు. ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వచ్చి
అరే మాట్లాడుతురా ఫస్ట్, వస్తారా భాష? అరే
ఆటో
బాబా
అరే వస్తారు కదా, ఉండరా?
అంతే సార్.
నూకుతారే నూకుతారు, ఒకరిని ఒకరు ఎత్తుకపోతే ఒకరిని కిందికి నూకుతారు.
మా ఊరు ఒక్కడు దొరికింది నీళ్ళు తాడిపర్తి కుర్మి తెలియదా?
నేను చెప్పేది వినవా? నువ్వు ఆర్డీఓ గారు అడగరాదు, ఆర్డీఓ గారు
అవు సార్, అవు
అక్కడనే పోర్ట్ సిటీ, ఇక్కడనే ఫార్మాసిటీ.
పిలుస్తాను.
రమ్మని ఫస్ట్ బండి ఆటో ఆడికి వస్తాడు సార్.
అరే ఇంకోటి ఉన్నాడు కదా, ఇక్కడే మాట్లాడతాడు, మాట్లాడినాక ఆర్డీఓ గారిని పిలు,
ముచ్చన్న కడికే స్టార్ట్ అయింది ఫార్మాసిటీ.
అక్కడే అక్కడనే
ఆడికి ఫోన్ చేయమని
ఆర్డీఓ గారిని పిలు,
ఫార్మాసిటీ, ఇక్కడ పోర్ట్.
ఫస్ట్ ఆడికి వెళ్దాం రమ్మని సార్.
మాట్లాడు ఆర్డీఓ గారితో.
నేను సార్ నాకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కమంటే మొక్కుతా.
అరే అయ్యో
మరి అంతేకంటే బండి ఆపితే మాట్లాడతా, బండి ఆపను మరి సార్.
మాట్లాడుతూ ఉండు. అరే మాట్లాడుతూ అంటున్నా కదా ఆర్డీఓ గారు.
ఇప్పటితో అయిపోతాడు, ఈ రోజు చేస్తారు అనుకుంటున్నాను కానీ చచ్చిపోయినా సార్, కానీ రాత్రికి చేస్తారా?
అరే
రమ్మని బండి ఆపండి సార్.
అరే ఈనో భాష, నువ్వు మాట్లాడుతున్నా కదా, ఆర్డీఓ గారిని పిలువు.
మరి
దానికి ఏముంది?
రమ్మని సార్, బండి కనుక్కోరా.
అరే ఇక్కడ వస్తున్నా మాట్లాడుతున్నా, ఆడికి ఎందుకు
మేము ఎందుకు అడ్డం పెడతాం సార్? మేము అందరం మా ఊరలో కదా.
ఉన్నారులే, అంత మనవాళ్ళే. అరే ఆర్డీఓ గారు వస్తున్నారు, ఎందుకు అట్లా భాష?
ఆడుకో అరే సార్, మా ఊరు ఒక్కడే నా దొరికిందా?
నువ్వు అన్ని తెలుసు కదా నువ్వు, అన్ని చేస్తాం కదా భాష, ఇది ఒక్కరు కాదు కదా.
చేయమని అక్కడ చేస్తాం.
మొత్తం చేస్తున్నారు.
అదే ఆడికి వస్తాడు, ఆడికాడికి వస్తాడు, ఆడికాడికి వస్తాడు.
అరే ఉండు భాష, అరే అక్కడ ఎవరో మాట్లాడుతున్నారు
జేసీబీ కాడికి పోదాం సార్. నీళ్ళకి ఏమొద్దు, మేము ఎండకే మేము రైతుల మీద కష్టం చేసుకుంటున్నాము. ఆడికే ఆడికే పోదాము మాట్లాడు.
అని నేను పిలుస్తా ఉండు.
మరి పని ఆపితే ఏమవుతుంది
అక్కడనే
విన్నావా నువ్వు?
సార్ మీకు?
అరే
అక్కడనే పోర్ట్ సిటీ, ఇక్కడ ఫార్మాసిటీ.
అరే అన్ని ఒకటే
ముచ్చర్ల
అవును సార్, మరి ఏడా ఫార్మసీ ఏడా?
సుధాకర్, సుధాకర్ అన్ని
అది
అవును
ఒకటే.
పోర్ట్ సిటీ, ఇది ఇది ఫార్మాసిటీ
ఫార్మసీ ఏడా సార్?
అరే
పేరుపల్లి.
అంటే మా ఊరు ఉండొద్దా సార్?
అరే ఎవరైనా అన్నావా? ఏం మాట్లాడుతున్నా?
నేను ఇంతసేపు అటు సైడే ఉండి మాట్లాడినా
కాదు సార్, ఫార్మాసిటీ ఎడికెళ్ళి స్టార్ట్ అయింది. ఫస్ట్ ఫార్మాసిటీ ఎడికెళ్ళి ల్యాండ్ అక్విజిషన్ ఎడికెళ్ళి స్టార్ట్ అయింది.
మీ మీకే తెలుసు అది. మీరే ఉన్నారు, స్టార్ట్ అయిన కాడ నుంచి మీరే ఉన్నారు కాబట్టి మీరే చెప్పాలి ఆ విషయము.
ముచ్ మేమున్నాం కాబట్టి సార్, ఇగో ముచ్చర్ల కాడికెళ్ళి సార్, మేము ముచ్చర్ల కాడికెళ్ళి స్టార్ట్ అయింది. ముచ్చర్ల కాడికెళ్ళి పెన్షన్ చేసుకుని రమ్మని మా ఊరు లాస్ట్కు ఉన్నది సార్.
ముచ్చర్ల కూడా అవుతుంది, ముచ్చర్ల కూడా స్టార్ట్ అయింది.
మా ఈ పనులన్నీ అక్కడ చేస్తాం కదా, ఏం ఇస్తాం?
అది అది మీరు చెప్పాల్సింది. అక్కడ డివిజన్ ఉంది, అక్కడ ఆర్డీఓ ఉన్నారు, అక్కడ రైతులు ఉన్నారు, ఆ విలేజర్స్ ఉన్నారు.
ఓ మరి మా దగ్గర ఎందుకు సార్ మీరు ఇంత దౌర్జన్యం?
మీ దగ్గర అని కాదు, మా మండలంలో మన ఊర్లు ఉన్నాయి కాబట్టి మేము స్టార్ట్ చేసినాము.
ఫస్ట్ స్టార్ట్ చేసుకో, కురిపి దగ్గరికి స్టార్ట్ చేసుకో అయినా సరే సార్.
అన్నీ చేస్తారు, వరుసగా చేస్తారు.
మా ఊరు ఏముంది సార్ కురిమి దగ్గర?
కుర్మిత అనేది మీరు కాదు కదా, మీరు చెప్పడం కాదు, మీ
నేను చెప్తున్నాను సార్, మన మండలంలో ఉంది కదా సార్. మేము కురిమి సార్,
అక్కడికి వెళ్ళి వచ్చింది కానీ ఫస్ట్ అక్కడికి వెళ్ళి వచ్చింది,
మీరే స్టార్ట్ చేసినారు.
మాకు ఇగో
అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేయండి.
ఆడ కూడా అయిందిలే ఆల్రెడీ.
పైనుంచే ల్యాండ్ అక్విజిషన్ అక్కడ నుంచి వచ్చింది కదా సార్.
యాన్నో కాడి నుంచి స్టార్ట్ కావాల్సిందే నేను అంటాను.
మా దగ్గర ఉంది సార్, మా దగ్గర చేయలేము.
మీరు చెప్తే కాదు, రైతులతోటి మాట్లాడిన మీరు అన్నారు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు
అంటే నేను రైతుని కదా, నా భూమి లేదా? నా
రైతులతో ఏం
వచ్చేస్తే
నేను రైతు, నేను రైతు, నేను రైతునే సార్.
మాట్లాడుతున్నారు? రైతుల
సార్ నేను రైతునే, నేను రైతునే,
రైతుల బెదిరించి మాట్లాడుతున్నారు.
మీరే కదా
నేను రైతునే,
అయ్యో, ఎవరు
ఆ,
నేను రైతునే.
బెదిరించి ఉండు.
మీ గ్రీవెన్సెస్ చెప్పండి, స్పెసిఫిక్గా
బౌండరీ
ఏం గ్రౌండ్ సార్?
ఏమేమి ఉన్నది నేను అడ్రస్ ఉంటే దాన్ని చేస్తాను.
మా గవర్నమెంట్ వచ్చాక ఫార్మాసిటీ రద్దు అవుతుందని చెప్తున్నారు.
నిమ్మలి నిమ్మలి మాట్లాడు.
ఫ్యూచర్ సిటీ అక్కడ పెడుతున్నారు, ఫార్మాసిటీ ఇక్కడ పెడుతున్నారు.
భాష ఫార్మాసిటా
అవును సార్.
ఏ సిటీ పెట్టలేదు ఇక్కడ, అట్లా అయినా లేదు.
సార్ ఏ సిటీ అయినా ఏముంది, మేమైతే భూమి మేము లేని పోయిన అపోలో ఎవరు సార్?
మీరు లేనిపోని అపోహలు పెట్టుకోకండి.
ఫార్మాసిటీ లేదా?
అపోహలు లేదు. అపో అక్కడ ఫ్యూచర్ సిటీ పెట్టి ఇక్కడ ఫార్మాసిటీ అనేది మీకు ఎవరు చెప్పారో అది కరెక్ట్ కాదు.
ఫార్మాసిటీ లేదా? ఎవరు సార్? నిన్న మొన్న నిన్న అసెంబ్లీ సార్,
ఎవ్వరు చెప్పలేదు
కోర్టు కోర్టు
మన కోర్టు అసెంబ్లీలో
అట్లా.
అసెంబ్లీలోనే చెప్పారు కదా సార్,
కోర్టుకేం ఫార్మాసిటీ,
మాట్లాడింది సార్, అసెంబ్లీలో వినలేదా?
అసెంబ్లీ సాక్షి చెప్పారు కదా సార్.
కోర్టుకేం ఫార్మాసిటీ.
పనులే ఆపితే ఏమవుతుంది సార్ ఇప్పుడు?
ఏం పని చేసినాం మేము?
ఇప్పుడు ఎందుకు పెన్షన్ చేస్తున్నారు మీరు?
ఏం పని చేసినాం మేము?
అంటే రైతుకు వచ్చిన బెనిఫిట్స్ ఇవ్వకుండానే మీరు అంత దౌర్జన్యమా?
మీకేం రావాలో చెప్పండి, నేను ఇస్తాను.
ఏమొద్దు, వచ్చినాకనే చేయండి మరి.
మీరు చెప్పండి ఎవరికి ఏం రావాలో.
అన్ని ఇచ్చినాకనే ఏమంటున్నాం సార్.
మాకేదో సార్, మాకు ఇగో సార్, మేము భూములు ఇచ్చినాం కాదంటలేము.
అది కరెక్ట్ కాదు. నేను మీరు మీరు ఎవరికి ఏం రావాలి
ఫార్మాసిటీ అనేది క్యాన్సల్ కావాలి. తిరిగిన ఉన్న భూములలో ఇవ్వకుండా అప్పుడు దౌర్జన్యం చేస్తారు
అక్కడ పోయి తీసుకోపోరా.
మేము ముట్టుకోము. ఎవరైతే డబ్బులు క్లియర్గా తీసుకొని ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయారో వాటికి మాత్రమే బౌండరీ ఫిక్స్ చేస్తున్నాం. ఫార్మాసిటీ ఉంటుందా, యాచారం మండలంలో వస్తుందా రాదా అనేది గవర్నమెంట్ ఆల్రెడీ డిసిషన్ తీసుకుంటారు, వాళ్ళు డిక్లేర్ చేస్తారు. అది నేను చెప్పేది కాదు, మీరు చెప్తే కాదు. మీ గ్రీవెన్స్ ఉంటే మీరు ఎమ్మెల్యే ద్వారానా ఎంపీ ద్వారానా ఎట్లా అడుగుతారో అది మీరు మీరు రిప్రజెంటేషన్ చేసుకోండి.
సార్. మేము రేపు మేము రిప్రజెంటేషన్ ఇస్తాం, రేపు పోయి కలుస్తాం. ఈరోజు పని ఆపండి.
మీ మీరు కలుసుకోండి. మేము మేము ఏ రైతు దాంట్లో దౌర్జన్యంగా కానీ ఒత్తిడి చేసి కానీ ఎవరి దాంట్లో మేము పని చేస్తాం.
ఎందుకంటే ఇదే మండలాన్ని దౌర్జన్యంగా ఇస్తారు.
ఈ రోజు ఈ
ఎవరు చేయలేదు,
ఇదే సార్ మండలి
రోజు దౌర్జన్యమే.
అడగండి, చేయలే, ఎక్కడ చేయలే.
దౌర్జన్యంగా ఇస్తారు. ఆయన ప్లాట్ ఇచ్చిరా? ఇదేంది సొంతం అన్నా సార్ ఇది?
మీరు మీరు గవర్నమెంట్ నుంచి ఏం రావాలనో మీకు అప్పుడు ఏమేమి ఇస్తామన్నారో చెప్పండి. అది నేను కూడా కలెక్టర్ గారి నోటీస్లో తీసుకుపోతాను.
సార్ మీకు తెలియదా ఏమేమి రావాలో?
మా మాకేం లేదు, మాకు
రైతుకు ఒక రైతుకు
మలేష్ ఉండు,
పేమెంట్ చేసినారు.
ఏమేమి రావాలో తెలియదా?
ఆయన
ప్లాట్ ఇస్తున్నారు, పొజిషన్ చూపించారా?
మలేష్
ప్లాట్ ఒకటి
ఒక రైతుకు ప్లాట్ ఇస్తున్నారు, పొజిషన్ చూపించారా?
అవుతాం సార్, మీరు
ప్లాట్ ప్లాట్ మాత్రము ప్లాట్
చూపించలే కదా.
ప్లాట్ వద్దేమో సార్, మాకేం లేకుండా భూమి ఇస్తాము.
ఒకటి ప్లాట్ మాత్రము డ్రా చేసి ప్లాట్ డ్రా చేసి రిజిస్ట్రేషన్ ఏమైనా ఉంది
మేము చెప్తాం కదా సార్, మీరు ప్రజా దర్బారు సార్ మీటింగ్ పెట్టండి, మేము చెప్తాం, మీరు వింటామంటారు కదా.
మీరు ఒక గ్రామ సభ పెట్టి ఫస్ట్ మాట్లాడాలి కదా.
మలేష్
మీరు ఏమంటారు మీరు ఏమంటారు సార్ అంటే మీకు ఏమేమి రావాల్సో అన్నీ రాసి అని అంటాడు.
డైరెక్ట్ రైతుల మీదకి వస్తే ఎట్లా?
ఈడికెళ్ళి పోదాం. అవును సార్, నేను ఏమంటా బెనిఫిట్స్ అన్నీ రాసిస్తాం, పనులు ఆపండి, మీకు ఆర్డీఓ ఆఫీస్ కాడికి వెళ్తాం.
మీ మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి, నేను ఆపుతాను కదా.
మరి బండ్లు బండ్లు ఎందుకు సార్? మరి బండ్లు
మీరు ఒట్టేనే కాదు కదా, మీకు
అందరూ ఉండరా సార్? ఇక్కడ
ఎందుకు సార్? మరి
ఏం రావాలో చెప్పండి.
మీకు ఏం కావాలి?
సార్?
మీకు ఆ- మీరు ఆ రోజు కమిటీలో
నువ్వు ఇప్పటిదాకా ఫార్మాసిటీ వస్తుంది అంటుండా, గవర్నమెంట్ డిసిషన్ అంటుండా సార్ అంటుండా, గవర్నమెంట్ డిసిషన్ అంటుండా అంటుండా సార్. ఫార్మాసిటీ అనేది గవర్నమెంట్ డిసిషన్, సార్కి సంబంధం లేదని చెప్పాను ఫస్ట్ అది.
సంబంధం కాదు, ఇండస్ట్రీ ఏమైనా నేను పెడతానా?
మరి నేను అదే అంటున్నా సార్, ఫార్మాసిటీ అనేది మా మండలం తీసుకొస్తారు సార్ మొత్తం మీద.
గవర్నమెంట్కి అలాట్ చేసేది తీసుకొస్తారు.
ఏడ కేటాయిస్తారు సార్ ఫార్మాసిటీ?
మీరు
మాకు రిపోర్ట్ వచ్చింది అంటే మాకు
ఉన్న భూములకు ఆన్లైన్ లెక్కింది సార్, ఉన్న భూములు ఆన్లైన్ లెక్కింది సార్ అవన్నీ ఉన్న భూములు ఆన్లైన్ లెక్కింది మరి.
సార్కి తెలియదు సార్ ఫార్మాసిటీ ఏడబెడుతున్నాడు. మాకు నిజంగా రేపు మినిస్టర్ గారు రమ్మంటే IT minister meeting పెట్టమని చెప్పండి. ఇంతకుముందు ఇక్కడ మీటింగ్ పెట్టారు కదా, అప్పటికి నేను వ్యతిరేకించాను. నేను ఆ రోజు చచ్చిపోతూనే బతుకున్నా, కొంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు. నేను ఇప్పటికి ఇట్లా ఉంటా, ప్రజావేదిక పెట్టు, యాచారం మండలంలో మేము రాము, మేము ఫార్మసీ తీసుకొని దీన్ని ఫ్యూచర్ సిటీ చేస్తామని చెప్తే మాకు ప్లాట్ గిట్ల వద్దు, నా భూమి వరకు వస్తాయి, నేను నా ఆ భూమి ఫ్రీ ఇచ్చేస్తా, దానికి అంగీకారం ఎవరో చెప్పండి.
దానికి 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 మీరు మీరు ఒక పొలిటికల్ రిప్రజెంటేటివ్గా మీరు ఎట్లెట్లా చేసుకుంటే అవుతుంది అనేది మీకు ఆ బాగా తెలుసు.
ట్వంటీ ఎకర్స్ పోయింది సార్.
మీరు పదిహేను సంవత్సరాలు ఉన్నారు కాబట్టి దానికి మీరు ప్రయత్నం చేసుకోండి. ఇట్లా చేస్తే ఈడ అయిపోయేది కాదు అది.
మరి ఇప్పుడు నేను మన
మీరు మీరు ప్రయత్నం చేసుకోకుండా వీళ్ళని రెచ్చగొడితే
మీరు మన అంటే మేము ఫైనల్ చేసుకొస్తాం సార్.
ఎవరు రెచ్చ ఎవరిని రెచ్చగొట్టారు సార్?